Hi, hello, నమస్తే, welcome to our channel. ఈ రోజు ప్రస్తుతం మనతో పాటు ఉషారాణి న్యాచురోపతి క్లినిక్ నుండి వెళ్ళి రాధికా లీల గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. మ్యామ్ నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్ ఎలా ఉన్నారు మ్యామ్?
బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను ma'am, thank you ma'am. Madam, ఈ మధ్యకాలంలో ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది స్ట్రెస్కి ఫీల్ అవుతూ ఉంటారు, ఎక్కువగా స్ట్రెస్కి గురవుతూ ఉంటారు. ఎక్కువగా అతిగా ఆలోచించడం వల్ల మెంటల్ టెన్షన్స్ కావచ్చు, ఇలా స్ట్రెస్కి ఎక్కువ గుర గురవుతూ ఉంటారు. మరి ఈ స్ట్రెస్ని తగ్గించుకోవాలి అనేసి అంటే ఎలాంటి ట్రీట్మెంట్ చేసుకోవాలి అంటారు? ఆక్యుపంచర్ ద్వారా తగ్గించుకోవచ్చు అనేసి అని అంటారు.
ఆక్యుపంచర్ చాలా బాగా సపోర్ట్ ఇస్తుందండి. ఆక్యుపంచర్ చేయించుకోవడం వల్ల ఏంటంటే మీ ఆర్గాన్స్ ఇన్బ్యాలెన్స్ అయి ఉంటాయి. అంటే స్ట్రెస్ రావడం వల్ల కిడ్నీ మీద ఎఫెక్ట్ పడుతుంది, లివర్ మీద ఎఫెక్ట్ పడుతుంది, ఇంటెస్టైన్ మీద ఎఫెక్ట్ పడుతుంది, లంగ్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది. వాటిని ఫస్ట్ మనం బేసిక్గా ఒక లెవెల్కి తీసుకురావాలంటే ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ అయితే చేయించుకోవాలండి. ఇక్కడ ఆక్యుపంచర్తో పాటు నేను మెడిటేషన్ కూడా నేర్పిస్తాను కాబట్టి మీరు దాంతో మీ యొక్క ఆత్మిక స్థితి ద్వారా మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అందరికీ అర్థమయ్యే రీతిలో నేను చెప్తున్నా స్ట్రెస్ ఎందుకు వస్తుంది అని. ఓకే, ఇప్పుడు నేనే ఉన్నాను, నాకు స్ట్రెస్ ఎందుకు వస్తుంది అంటే నాకు స్ట్రెస్ ఎక్కువ ఉంది.
ఓకే.
నేను ఎప్పుడైతే ఈ వైద్యం అంటే ఆత్మిక వైద్యం అందరికీ అందాలి, అందరూ కూడా స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్గా తయారవ్వాలని నేను చేసే ప్రయత్నంలో మంచి విషయాన్ని వాళ్ళు అర్థం చేసుకోకుండా నాకు ఆపోజిట్గా ఉంటున్నారనమాట చాలామంది, దాన్ని ముందుకు వెళ్ళనివ్వకుండా. అది ఎప్పుడైతే నేను మంచి చేసేదాన్ని వైద్యం అందరికీ అందాలనుకుంటే ఎందుకు ఆపుతున్నారు వీళ్ళు, అసలు వైద్యం అన్నది ఎంత కాస్ట్లీ అయిపోయింది, నేను ఎంత కష్టపడి రీసెర్చ్ చేసి చెప్తున్నాను, ఆ స్ట్రెస్ నాకు వచ్చేస్తుంది.
ఓకే.
అంటే స్ట్రెస్ ఎందుకు వస్తుందంటే నేను అనుకున్న పని అక్కడ జరగట్లేదు, జరగనప్పుడు ఆటోమేటిక్గా స్ట్రెస్ తీసుకుంటాం. ఓకే, అందు గురించి మనకి సపోర్టింగ్గా ఆత్మిక శక్తి అన్నది ఖచ్చితంగా ఉంటేనే దాన్ని బ్యాలెన్స్ అవుతాం. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో ఏంటంటే ఈ రోజుల్లో మంచిని ఎవరు కూడా ప్రోత్సహించరు, చెడుని అందరూ ప్రోత్సహిస్తారు.
అవును.
చెడు చేసిన వాళ్ళు ఎవడో క్వశ్చన్లు అడగరు, మంచి చేసేవాళ్ళు మాత్రం లక్ష క్వశ్చన్లు అడుగుతారు. ఎన్ని రకాలుగా బాధ పెట్టాలో, ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టాలో ఆ మంచి జరగనివ్వకుండా చేస్తారు. అది మానవ నైజం అండి. అది అలాంటి స్ట్రెస్ లెవెల్స్ నుంచి మనం బయటికి రావాలంటే మెడిటేషన్ అన్నది చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే నాకు ఇన్బ్యాలెన్సెస్ ఏ ఆర్గాన్స్ అవుతాయి మీకు ఆల్రెడీ నేను చెప్పాను. ఆ ఇన్బ్యాలెన్సెస్ ఆర్గాన్స్ అవ్వకుండా నేను నా యోగ శక్తి ద్వారా దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ రావాలి. దానికోసం అని చెప్పి ఇప్పుడు నేను ఎలాగో సైట్ తయారు చేశాను. ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ ఏంటి అంటే మీకు ఉపయోగపడేది ఎప్పుడైతే ఈ ఇవి అయితే ఉన్నాయో ప్రాబ్లమ్స్, దానివల్ల ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోతుంది, హెడేక్ కూడా వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
ఓకే.
హెడేక్ ఎందుకు వస్తుందంటే బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోవడం వల్ల. ఆ టైంలో ఏమవుతుంది, నేను ఆలోచించలేను, ఏమైనా ఆలోచిద్దామని ఆలోచించలేను. ఎలా ఉంటుందంటే ఎవరినన్నా కొట్టేయాలన్నంత ఇరిటేషన్లోకి వెళ్ళిపోతాను.
అవును.
ఓకే, ఇరిటేషన్లోకి వెళ్ళిపోయినప్పుడు నా స్థితి ఎలా ఉంటుంది, I'm not okay, you're not okay.
అంటే వా పక్క వాళ్ళు నేను ఏదో ఒకటి చేసన్నా సరే నేను సాధించాలి.
అవును.
ఏదో ఒకటి అంటే అక్కడ చాలా రకాల మీనింగ్లు వచ్చేస్తాయి. అంటే నెగిటివిటీలో మనిషి దిగజారిపోతున్నాడు,
అవును. నెగిటివ్ థాట్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి.
వచ్చేస్తాయి. అలా కాకుండా ఎప్పుడైతే నా యొక్క స్థితి నేను అర్థం చేసుకుని, ఓకే ఇప్పుడు అయితే ఈ పరిస్థితిలో ఉంది కాబట్టి I'm okay your okay అనే స్టేట్ ఆఫ్ మైండ్లో ఉండాలి అని చెప్పి, నేను సతోప్రధాన స్థితిలో ఉండాలని చెప్పి, నేను జీవాత్మ అని అనుకుని డ్రామా పరంగానే ఇదంతా జరిగేది, జగన్నాటక రంగంలో నా పాత్ర నేను పోషిస్తున్నా, నేను విశ్వ కళ్యాణకారి జీవాత్మగా నా పాత్ర నేను పోషిస్తున్నా, ఫలితం అన్నది భగవంతుడు చూసుకుంటాడు, నేనే చేయాలో చేసుకుంటూ వెళ్తా అని ఈ థాట్స్ ఎప్పుడైతే మీరు క్రియేట్ చేశారో ఆ నెగిటివిటీ అన్నది మనకు ఉండదు.
హ్మ్. హ్మ్.
ఈ థాట్స్ ఎప్పుడు క్రియేట్ అవుతాయి? భగవంతునితోటి మనకు కనెక్ట్ అయినప్పుడు.
హ్మ్.
ఎంత నెగిటివిటీ మీకున్నా, అంటే వ్యతిరేకత ఉన్నా, మీరు చేసే మంచి పనికి సపోర్టు భగవంతుడు ఎప్పుడు ఇస్తాడు? మీరు భగవంతుని గుర్తించినప్పుడు.
అవును.
అప్పుడు ఏంటంటే మనకి తెలియని మనోధైర్యంతో ముందుకు వెళ్ళిపోతామండి.
హ్మ్.
ఇప్పుడు నేను అనుకోకుండా, మీరు యాక్చువల్గా మీ మీడియా వాళ్ళు వస్తారని నేను అనుకోలేదు. లాస్ట్ త్రీ మంత్స్ నుంచి నేను అసలు మీడియా ఏమీ ఇవ్వట్లేదు, ఆపేసాను, ఇస్తానని కూడా అనుకోలేదు. కానీ మళ్ళీ మీరు వచ్చిన తర్వాత కొన్ని మిస్యూజ్ నా వీడియోస్ జ జరగడంతో వాటితోటి సరే ఎవరన్నా వస్తే చూద్దాంలే అని అనుకునే టైంలో మీరు కాల్ చేస్తారనమాట. అందు గురించి రమ్మని అంటే నాకు భగవంతుడు సపోర్ట్ ఇచ్చాడు ఆటోమేటిక్గా.
ఓకే.
మెడిటేషన్ విలువ అన్నది ఎవరికి తెలియట్లేదు, వైద్యం విలువ కూడా ఎవరికి అర్థం కావట్లేదు. అర్థమయ్యే రీతిలో మళ్ళీ చెప్పడం కోసమని ఆటోమేటిక్గా నాకు మీ మీడియా సపోర్ట్ అయితే వచ్చేసింది. అలాగే మనకి డోర్స్ ఓపెన్ అయిపోతాయి.
హుహు.
కానీ కొంచెం ధైర్యంగా ఉండాలి, మన మీద మనం నమ్ము నమ్మకంతో ఉండాలన్నమాట.
ఓకే. ఇందాక మీరు హెడేక్ అన్నారు. ఆ హెడేక్‌లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్ హెడేక్ వస్తా ఉంటది. ఒకరికి ఇక్కడికి వస్తా ఉంటది. లేదంటే తలంతా నొస్తా ఉంటది. మెడలు నొస్తా ఉంటాయి.
మైగ్రేన్ మైగ్రేన్ ఉంటుందండి.
యాహ్! ఆహ్, సో, దీనికి కూడా ట్రీట్మెంట్ ఉందంటారా ఇందులో?
దీంట్లో ఏంటంటే హెడేక్ ఏ ఏ రకమైన హెడేక్స్ అయినా, అంటే మీరు సైనస్ అనుకోండి, లేదంటే మైగ్రేన్ అనుకోండి, నార్మల్ హెడేక్ అంటే ఏదో మీరు ఆలోచనలు ఎక్కువ ఉండి ఉంటుంది, దానివల్ల కూడా మనకి యాక్యుపంచర్లో మంచి ట్రీట్మెంట్స్ ఉంటాయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మైగ్రేన్కి అయితే కానీ నైంటీ పర్సెంట్ క్యూర్ ఉంది, మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్స్ లేదు. దాంతోపాటు యోగముద్ర నేర్చుకోవాలి, మెడిటేషన్ కూడా నేను చెప్తాను. దాన్ని మీరు బ్యాలెన్స్ చేసుకుంటే కనుక మీకు నైంటీ పర్సెంట్ క్యూర్ ఉందండి. అలోపతిలో మాత్రం అసలు క్యూర్ లేదు, అలోపతిలో క్యూర్ లేదు.
ఓకే.
సైనస్కి కూడా మనకి యాక్యుపంచర్లో ట్రీట్మెంట్ ఉంది. నార్మల్ హెడేక్ కూడా ఉంది. నార్మల్ హెడేక్ ఎందుకు వస్తుంది అంటే మనకి వర్క్ చేసే టైంలో అంటే అట్మాస్ఫియర్ ఎలా ఉంది అక్కడ వాతావరణం బట్టి దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. పేషెంట్ కండిషన్ అంటే వాళ్ళ యొక్క మానసిక స్థితి, వాళ్ళ ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లేదంటే పర్సనల్ ప్రాబ్లమ్స్ తోటి ఏవో సంథింగ్ ఇష్యూస్ ఉంటాయి కదా, అన్నెసెసరీ థాట్స్. ఇప్పుడు ఏదో వర్క్ చేయాలనుకున్నా చేయనివ్వరు, దాని మీద మనం ఆలోచిస్తూ ఉంటాం. అది జరగలేకపోయేటప్పటికీ మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నా జరగకపోయినా మనకు కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఆ ఇరిటేషన్ అంతా ఏమవుతుందో హెడేక్గా మనకి బయటకు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఇలాంటప్పుడు ఏంటంటే నేను ఆనంద సంపన్నమైన జీవాత్మను అని చెప్పి ఎక్కువ అనుకోవడం వల్ల కొంచెం స్ట్రెస్ లెవెల్స్ అన్నవి కంట్రోల్ అవుతాయి.
లేదు అంటే ఓం శ్రీ సహస్రదళ పద్మస్థాయి నమః అన్న అని కూడా అనుకోవచ్చు.
అంటే దీనికంటూ ఒక ఆసనం ఉందంటారా?
ముద్ర ఉందండి, మెడిటేషన్. ఈ ముద్ర చేసుకోవచ్చు. ఎవరికైతే హెడేక్ వస్తుందో, ఇది మైగ్రేన్కి యూజ్ అవుతుంది, నార్మల్ తలనొప్పి యూజ్ అవుతుంది, సైనస్ ఉన్నవాళ్ళు ఎవరైనా కూడా ఈ ముద్ర చేసుకోవచ్చు.
ఇలా ఎంత టైం చేయాలి మ్యామ్?
ఇది పేషెంట్ కండిషన్ బట్టి ఆధారపడి ఉంటుందండి. అంటే మీకు ఉన్న క్రానిక్ దాన్ని బట్టి ఉంటుంది. మినిమం టెన్ మినిట్స్, మ్యాక్సిమం మీ ఇష్టం అది. అంటే నాకు ఎంత క్యూర్ అవ్వాలనుకుంటే అంత. ఇప్పుడు అంటే నేను చెప్పిన స్వమాన స్థితి, లలిత సహస్రనామం కానీ, ఈ ముద్రాన్ని కానీ, ఈ మూడిటిని కనుక మీరు కలిపినట్లయితే రెండిటిని మీకు థర్టీ పర్సెంట్ మీకు ఇంప్రూవ్మెంట్ వచ్చేస్తుంది. డాక్టర్ అవసరం లేదు. కానీ ప్రాక్టీస్ మేక్స్ మెన్ పర్ఫెక్ట్.
అంటే ఈ మధ్య కాలంలో చాలామంది మెడిసిన్కి అలవాటు అలవాటు పడిపోతున్నారు. హెడేక్ వచ్చిందంటే చాలు ఒక టాబ్లెట్ తీసుకోవాలి, వేసుకోవాలి, వెంటనే రిలీఫ్ కావాలి వాళ్ళకి.
వెంటనే రిలీఫ్ వస్తుంది మీకు, దీంట్లో కూడా వస్తుంది వెంటనే రిలీఫ్. కానీ మీరు ప్రాక్టీస్ చేయాలి ఫస్ట్. ఏది ప్రాక్టీస్ ఉంటే మీకు మీరు హీల్ చేసుకోగలరు.
ప్రాక్టీస్ ఉంటే ఓకే.
ఇప్పుడు నాకు ఒక్కోసారి స్ట్రెస్ లెవెల్స్ చాలా ఎక్కువైపోతాయి. నాకు ఎందుకు ఎక్కువ అవుతాయంటే నేను వైద్యం అందరికీ అందించాలని ట్రై చేస్తున్నా, నాకు అడ్డుపడుతూ ఉంటారు కాబట్టి దాన్ని నేను ఎలాగైనా రీచ్ చేయాలి అన్న స్ట్రెస్ లెవెల్స్ నాకు ఎక్కువ అవుతాయి. అయినప్పుడు నేను ఏం చేస్తాను, కామ్గా నేను జీవాత్మ చైతన్యవంతమైన శక్తిని, ఫుల్ స్టాప్. నేను బిందు, తండ్రి బిందు, పరమాత్మ బిందు, డ్రామా బిందు, ఇలా నాకు పవర్స్ తెలుసు కాబట్టి ఏ స్వమానస్లోకి వెళ్ళాలో దాంట్లోకి వెళ్ళిపోతాను. దాంట్లోకి వెళ్ళడం వల్ల నా ఆర్గాన్స్ మీద పడిన ఇంపాక్ట్ నా అంటే ఫార్టీ పర్సెంట్ నేను నన్ను నేను సర్వే చేసుకుంటాను. ఫార్టీ పర్సెంట్ అయితే ఉంటుంది ప్రభావం, కానీ ఫార్టీ పర్సెంట్ నన్ను నేను సర్వే చేసుకుంటాను.
సహస్రనామాలు అనేసరికి ఇది డివోషనల్, అంటే దేవుడికి చదివే మంత్రం. ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా ఎలా మనం ఈ స్ట్రెస్ నుంచి రిలీఫ్ అవ్వచ్చు అంటారు?
స్ట్రెస్ నుంచి అంటే ఇక్కడ టెక్నికల్గా మాట్లాడాలి అంటేనండి, ఇక్కడ నేను ఎందుకు ఈ సహస్రనామాల వర్డ్ యూజ్ చేస్తున్నానంటే, స్వమానము అంటే ఆత్మిక శక్తిని చెప్తున్నాను, అంటే ఆనంద సంపన్నమైన జీవాత్మ అలాగా చెప్పినప్పుడు జనరల్గా జనాలు ఇక్కడ వైద్యపరంగా ఆలోచించకుండా రిలీజియన్ని తీసుకొస్తున్నారు. ఓకే, అంటే జీవాత్మ, ఆత్మ, పరమాత్మ అంటే హిందూ మతానికి సంబంధించింది కాదు, పక్క మతానికి సంబంధించినవి అన్నట్టు కొంతమంది క్వశ్చన్స్ వస్తున్నాయి. నేనేమంటాను అంటే అసలు రిలీజియన్ అసలు వైద్యపరంగా హిందూకి ఒకటి, క్రిస్టియన్కి ఒకటి, ముస్లింకి ఒకటి ఉండనే ఉండదు. ఎవరికైనా అవే అవయవాలు ఉంటాయి, ఎవరికైనా సరే స్ట్రక్చర్ అదే ఉంటుంది, ట్రీట్మెంట్ ఏ సమస్య వచ్చినా అదే ట్రీట్మెంట్. నీ ఆత్మిక స్థితిని బట్టి నిన్ను నువ్వు కాపాడుకో అని ఇక్కడ నేను చెప్పే ఉద్దేశం. అంటే నువ్వు పరమాత్మ అన్నది అందరికీ ఒకటే అని తెలుసు, మనం సృష్టించుకున్నవి. ఇక్కడ వైద్యం ఇచ్చేవాడే తక్కువ మంది ఉన్నారు ఈ రోజుల్లో, అంటే ఇంత ఈ పరంగా దాని గురించి అని వాళ్ళు క్వశ్చన్స్ స్టాప్ చేయాలి అన్న ఉద్దేశంలో ఆ స్వమాన స్థితులకి అంటే ఆనంద సంపన్నమైన జీవాత్మ అన్నదానికి నేను ఓం శ్రీ సహస్రదళ పద్మస్థాయి నమః అన్న లలితా సహస్రనామాన్ని అటాచ్ చేశాను.
ఎప్పుడైతే అటాచ్ చేసానో సేమ్ రిజల్ట్ మీకు వచ్చేది. ఓకే, అటాచ్ చేశానో క్వశ్చన్స్ ఆగినాయి. ఇంకొకటి, రేపు పొద్దుట నేను భగవంతుని నమ్మననేవాడు కూడా ఉంటాడు, అది చేయను ఇది చేయను అన్న వాళ్ళకి చక్ర హీలింగ్. వాళ్ళు ఏంటంటే ఓంకారం చేయడం, ఇది చేయడం వల్ల చాలా ఎఫెక్ట్ ఉన్నది. థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ మనకి రిలీఫ్ వచ్చేస్తుందండి ఆటోమేటిక్గా. అది మన ప్రాక్టీస్ మీద ఆధారపడి ఉంది.
ఓకే మ్యామ్, అసలు స్ట్రెస్ తగ్గాలి అని అంటే ఆక్యుపంచర్ ట్రీట్మెంట్లో ఏముంది, అలాగే స్పిరిచువల్గా చూసుకున్నట్టయితే ఎలాంటి ముద్రాస్ వేయాలి, లలితా సహస్రనామం చదవడం వల్ల కూడా స్ట్రెస్ నుంచి వెళ్ళి కొంచెం రిలీఫ్ అవుతాం అనేసి చాలా చక్కగా వివరించారు ma'am. Thank you, thank you so much ma'am.